మన ప్రభువును రక్షకుడునైన యేసుక్రీస్తు ప్రశస్త నామములో మీ అందరికీ నా నిండు వందనాలు. ఈరోజు మనం ధ్యానించబోయే అంశము మత్తయి సువార్త నాలుగవ అధ్యాయము ఏడవ వచనం. ప్రభువైన నీ దేవుని శోధింపవలదు. ఇది సాతానుతో యేసుక్రీస్తు ప్రభువారు పలికినటువంటి మాట. ఎందుకంటే యేసు ప్రభువారు అరణ్యంలో నలభై రోజుల ఉపవాసం ఉండి ఆ ఉపవాస దినాలు కంప్లీట్ అయిన తర్వాత ఆయన బాగా ఆకలిగా ఉండి నీరసించిపోయాడు. అటువంటి సమయంలో ఆయన శోధించడానికి సాతానుడు అక్కడికి వచ్చాడు. మొదటగా అతను ఏమన్నాడంటే, గత వీడియోలో నేను చెప్పాను, ఈ రాళ్లను రొట్టెలుగా చేసుకొని తినమన్నాడు. అది కూడా వాక్యం ఆధారంగానే ఆ మాట చెప్పాడు సాతానుడు. కానీ దానికి వాక్యానుసారముగానే యేసుక్రీస్తు ప్రభువారు సమాధానం ఇచ్చారు. ఇప్పుడు సాతాను రెండవసారి శోధిస్తున్నాడు. అందుకే నీ ప్రభువైన నీ దేవుని శోధింపవలదు అనేటువంటి మాట ఇక్కడ యేసుక్రీస్తు ప్రభువారు వాడారు. ఏమంటున్నాడు? ఎత్తైన ఆలయ శిఖరం పైకి తీసుకెళ్ళాడు యేసుక్రీస్తు ప్రభువారిని. తీసుకువెళ్ళి నువ్వు ఇక్కడి నుంచి దూకు, దేవుడు నువ్వు దేవుని కుమారుడు అయితే ఇక్కడి నుంచి దూకు, దేవుడు తన దూతలకు ఆజ్ఞాపిస్తాడు, అప్పుడు ఆ దూతలు వచ్చి నిన్ను ఎత్తుకుంటారు, ఎత్తి పట్టుకుంటారు అని చెప్తున్నాడు. అది కూడా వాక్యానుసారముగానే చూపించాడు. కానీ సాతానుడు వాక్యాన్ని వక్రీకరించాడు అక్కడ. అయితే యేసుక్రీస్తు ప్రభువారు కూడా వాక్యానుసారముగానే మాట్లాడుతున్నారు, వాక్యాన్ని ఉపయోగించే మాట్లాడుతున్నారు. ఆయన వాక్యాన్ని సరైన రీతిలో ఆయన ఉపయోగించారు. సాతాను ఆ విధంగా శోధించినప్పుడు యేసుక్రీస్తు ప్రభువారు ఈ ఈ మాట మాట్లాడారు అనమాట. అంటే ఒక విధంగా సాతానుని నీ ప్రభువైన నీ దేవుని శోధించొద్దని హెచ్చరించారు హెచ్చరించారు. కాబట్టి అసలు దేవుణ్ణి శోధించడం అంటే ఏంటి అని మనం ఆలోచిస్తే, దేవుడు మనల్ని రక్షించేవాడు కాబట్టి, మనల్ని కాపాడుతాడు కాబట్టి మనం ఆయన మీద నమ్మకం ఉంచి మనం జీవించాలి. అంతేగాని మనల్ని కాపాడుతాడా లేదా అని మనం పరీక్షించకూడదు. అలా కావాలని మనం ప్రమాదంలోకి మనం వెళ్ళకూడదు. అంటే దేవుడు కాపాడుతాడో లేదో చూద్దామని ప్రమాదంలోకి వెళ్ళకూడదు. ఇప్పుడు సాతాను ఏం చేస్తున్నాడంటే దేవుణ్ణి అటువంటి ప్రమా యేసు ప్రభువుని అటువంటి ప్రమాదంలోకి నెట్టడానికి చూస్తున్నాడు. అంటే ఒక పక్కదోవ పట్టించడానికి చూస్తున్నాడు అనమాట. నువ్వు ఇక్కడి నుంచి దూకు, దేవుడు తన దూతలకు ఆజ్ఞాపిస్తాడు, దూతలు వచ్చి నిన్ను రక్షిస్తారని చెప్తున్నాడు, కాపాడుతారు, ఎత్తి పట్టుకుంటారని చెప్తున్నాడు. అంటే ఇక్కడ కావాలని ప్రమాదంలోకి అక్కడ నెట్టబోతున్నాడు సాతాను. కానీ యేసుక్రీస్తు ప్రభువారు దానికి సమాధానం ఈ విధంగా ఇచ్చారనమాట. కాబట్టి ఇదే దేవుణ్ణి శోధించడం అంటే. దేవుణ్ణి శోధించడం అంటే ఆయన్ని పరీక్షించాలనుకోవడం, కావాలని ప్రమాదంలోకి వెళ్ళడం, అదే దేవుణ్ణి శోధించడం అంటే. పొరపాటున మనం ప్రమాదంలో పడితే ఆయన రక్షిస్తాడు, కానీ ఆయన పరీక్షించడం కోసం కావాలని మనం ప్రమాదంలోకి వెళ్తే ఆయన ఏం చేస్తాడు? దేవుణ్ణి శోధించడం అంటే అదే. కాబట్టి యేసుక్రీస్తు సమాధానం ఆయన ఇచ్చాడు. ఆయన కూడా వాక్యాన్ని ఆధారంగా చేసుకునే మాట్లాడాడు. ద్వితీయోపదేశ కాండము ఆరో అధ్యాయము పదహారో వచనాన్ని ఉదహరించి ఆయన మాట్లాడాడు. ఏముంటుందో తెలుసా అందులో? మీరు మస్సాలో మీ దేవుడైన యెహోవాను శోధించిన శోధించు శోధించినట్లు ఆయనను శోధింపకూడదు అనేటువంటి మాట. అంటే వీళ్ళు మస్సాలో దేవుడైన యెహోవాను శోధించారు వాళ్ళు. ఎందుకు శోధించారు? నిర్గమకాండము పదిహేడవ అధ్యాయం రెండో వచనం చూద్దాం. మోషేతో వాదించుచు, ఇశ్రాయేలు ప్రజలు మోషేతో వాదిస్తున్నారు. ఏమని? త్రాగుటకు మాకు నీళ్ళెమ్మని అడుగగా మోషే, మీరు నాతో వాదింపనేలా, యెహోవాను శోధింపనేలా అని వారితో చెప్పాను. అంటే మాకు తాగడానికి నీళ్ళు అని ఒక్క మాట అంటలేదు వాళ్ళు, చాలా రకాల మాటలు మాట్లాడారు. దేవుణ్ణి సందేహించారు, దేవునికి పరీక్ష పెడుతున్నారు, దేవుణ్ణి ప్రశ్నిస్తున్నారు. అందుకే మోషే అంటున్నాడు, మీరు నాతో ఎందుకు వాదిస్తున్నారు, దేవుణ్ణి ఎందుకు మీరు శోధిస్తున్నారు, యెహోవాని ఎందుకు శోధిస్తున్నారు అంటున్నాడు. అంటే త్రాగడానికి మంచినీళ్ళు లేవు కాబట్టి ఇక్కడ దేవుడు మాతో లేడా అంటే, దేవుడు మాతోటి ఉంటే మాకు ఈ లోటు లేకపోవును కదా అనేటువంటిది వాళ్ళ ఉద్దేశం. అలాగే శోధించొద్దు అని ఇక్కడ ఆ వాక్యాన్ని ఆధారంగా చేసుకుని ద్వితీయోపదేశకాండం ఆరో అధ్యాయం పదహారో వచనంలో ఏమన్నాడు? మీరు మస్సాలో మీ దేవుడిని యెహోవాని ఎలా శోధించారో అలా శోధించొద్దు, కాబట్టి నీ ప్రభు అయిన నీ దేవుని శోధించొద్దు అనే మాట అందులోంచి యేసుక్రీస్తు ప్రభు వారు తీసుకుని మాట్లాడారనమాట. కాబట్టి ఇక్కడ మనం నేర్చుకోవాల్సింది ఏంటి అంటే, మనం దేవుని వాక్యాన్ని నమ్మాలి. దేవుని వాక్యాన్ని నమ్మడమే విశ్వాసము. కానీ దాన్ని నిరూపించమని దేవుణ్ణి మనం అడగకూడదు. అదే దేవుణ్ణి శోధించడము అనేటువంటిది మనం గమనించాలి. అలాగే దేవుడు మనల్ని కాపాడుతాడు కదా అని ప్రమాదంలోకి మనం వెళ్ళకూడదు. అది దేవుణ్ణి శోధించడమే. బీచ్కి వెళ్తాం, కొంతవరకు అంత అక్కడ వరకు అది దాటి వెళ్ళొద్దని చెప్పేసి కొన్ని లిమిట్స్ పెడతారు అక్కడ. అయితే నా దేవుడు నాకున్నాడు, నన్ను రక్షిస్తాడు, నా దేవుడు రక్షించే దేవుడు అని చెప్పేసి మనం వెళ్ళిపోతే ఎలా ఉంటుంది? సముద్రంలో కొట్టుకుపోతాం. అంటే అది కావాలని ప్రమాదం తెచ్చుకున్నట్టే. ఒకవేళ ప్రమాదవశాత్తు పడితే దేవుడు రక్షిస్తాడు, కానీ కావాలని ప్రమాదం తెచ్చుకోకూడదు. కాబట్టి కావాలని మనం దేవుణ్ణి పరీక్షించడానికి కామ ప్రమాదంలోకి కనుక వెళితే అది దేవుణ్ణి శోధించడమే అనేటువంటి విషయం మనం గమనించాలి. కాబట్టి శోధన వచ్చినప్పుడు వాక్యంతో మనం శోధనను ఎదుర్కోవాలి. వాక్యంతో శోధనను మనం జయించాలి. యేసుప్రభు అదే రీతిగా వాక్యంతోనే ఆ సాతాను పెట్టే శోధనను ఎదుర్కొన్నాడు తప్ప తన సొంత మాటలు ఏది కూడా అక్కడ ఉపయోగించలేదు. కాబట్టి మనము దేవునిపై నమ్మకం ఉంచాలి తప్ప ఆయన మనం పరీక్షించకూడదు, పరీక్షించలేము. ఎందుకంటే మనం ఆయన సృష్టి, మనం ఆయన చేతి పనివారము. మనం మనం ఆయన పరీక్షించడానికి సరిపోము. మనకు అన్నీ కూడా ఆయన చూసుకుంటాడు. మరి ఎందుకు శోధించకూడదు దేవుణ్ణి అని మనం ఆలోచిస్తే కనుక, దేవుడు పరిశుద్ధుడు, దేవుడు పరిశుద్ధుడు. మనకి ఆయన పరిశుద్ధతనిచ్చాడు, కానీ ఆ పరిశుద్ధతను మనం కాపాడుకుంటున్నామా? కాబట్టి దేవుడు ఉండే పరిశుద్ధత మన లేదు, మనలో అపవిత్రత ఉంది. దేవుడు పరిశుద్ధుడు కాబట్టి ఆయనను మనం పరిశ పరీక్షించలేము. కాబట్టి నిజమైనటువంటి విశ్వాసం అంటే ఏంటంటే నమ్మకం, అంతే తప్ప పరీక్షించకూడదు. మనం దేవుని వాక్యాన్ని నమ్మాలి అంతే, ఆయన మనం పరీక్షించకూడదు, ఆ వాక్యాన్ని అనుమానించకూడదు. ఇక శోధించడం అంటే ఏంటి? దేవుడు మనకి కృపనిస్తున్నాడు యేసుక్రీస్తు ప్రభు వారి ద్వారా. ఆ కృపను మనం తక్కువ చేయడమే ఆయన్ని శోధించడం అంటే. దేవుడిచ్చిన కృపను మనం పొందుకోవాలి, ఆ కృపను మనం గౌరవించాలి, ఆ కృపను మనం స్వీకరించాలి. కానీ మనం ఆయన్ని ప్రశ్నించామంటే, ఆయన్ని పరీక్షించామంటే, ఆయన సందేహించామంటే ఆయన ఇచ్చేటటువంటి కృపను మనం తక్కువ చేసి మాట్లాడడం అనమాట. కాబట్టి మనం ఏం చేయాలి? ప్రభువైన నీ దేవుని శోధింపవలదు. మనం దేవుణ్ణి శోధించకూడదు. మనకు కావలసింది దేవుణ్ణి అడుగుతున్నాం. ఆయన ఎప్పుడు ఇవ్వాలో ఏమి ఇవ్వాలో ఆయనకు తెలుసు, ఇస్తాడు. ఇచ్చే వరకు మనం ఓపిక పట్టాలి. మనకి ఈరోజు ఆకలిగా ఉందా? సరైన సమయానికి ఆయన ఇస్తాడు మనకు ఆహారం. మనకి దాహంగా ఉందా? సరైన సమయానికి ఇస్తాడు ఆయన మనకి దాహం తీర్చుకోవడానికి వాటర్. మనకి ఏదైనా అవసరత ఉందా? సరైనటువంటి సమయంలో ఆయన ఇస్తాడు మనకి. ఓపిక పట్టాలి, ఓర్పు ఉండాలి, ఓర్పుతో ఎదురు చూడాలి.
అప్పుడే మనం దేవుణ్ణి మహిమపరిచినట్టుగా అర్థం అర్థం చేసుకోవాలి. కాబట్టి మనం మన దేవుణ్ణి శోధించకూడదు. ఇది మనం నేర్చుకోవాల్సింది. దేవునికి స్తోత్రం. మీ అందరికీ నా నిండు వందనాలు మరి ఒకసారి.